Hi friends, welcome to Thankyou Siri channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియో అయితే సండే vlog అనమాట. సండే కాబట్టి లేట్గా అయితే లేచాము. ఇంక లేచిన వెంటనే టిఫిన్ చేసి గబగబా రెడీ అయిపోయి ఇంకా చర్చికి అయితే వెళ్ళిపోయామన్నమాట. అయితే ఏడు గంటల టైంలో ఒక రొయ్యలు ఆవిడ వస్తారు కదా మా ఇంటికి, చాలా వీడియోస్లో అయితే చూసారు కదా ఆవిడని. ఆవిడైతే రొయ్యలు తీసుకొచ్చారనమాట. సో ఆవిడ దగ్గర అయితే నేను రొయ్యలు తీసుకున్నాను, కేజీ తీసుకున్నాను అనమాట. కేజీ వచ్చేసి రెండు వందల ఇరవై రూపాయలు తీసుకున్నారు. ఇరవై రూపాయలు తగ్గించమని అడిగాను కానీ తగ్గించను, చాలా ఎక్కువ కాస్ట్ ఉంది, మీకు రోజు ఇస్తాను కాబట్టి మీకు ఈ రేటుకి ఇస్తున్నానని చెప్పేసి అందనమాట. ఇంక సర్లే ఇంకా అని చెప్పేసి ఇంకా ఏమి ఇంకేం అడగకుండా రెండు వందల ఇరవై రూపాయలు పెట్టి కేజీ రొయ్యలు అయితే తీసుకున్నాను. ఆ రొయ్యల కన్నా తుక్కే చాలా ఎక్కువ వచ్చిందనమాట. రొయ్యలేమో చాలా తక్కువ వచ్చాయి. ఇప్పుడు గిన్నెలో కనిపిస్తున్నాయి కదా, వాటిని ఉడకబెడుతున్నాను కదా, అవే అనమాట కేజీ రొయ్యలు. చూడండి ఎంత ఉందో. ఈయనైతే రొయ్యలు నువ్వు ఇగురు కింద ఏం పెట్టకు, గోంగూర తెచ్చాం కదా మొన్న, గోంగూర వేసి రొయ్యలు గోంగూర చెయ్యి బాగుంటుంది అని అన్నారు. అడిగిన తర్వాత కాదనలేం కదా, అందుకని ఇంకా పచ్చి రొయ్యలు గోంగూర అయితే చేశాను అనమాట. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగా వచ్చింది. నేను రొయ్యలు అంటే ఇలాగ పచ్చి రొయ్యలు గోంగూర చేసినప్పుడు ఎప్పుడు కూడా ఆకుల్లా ఉంచను అనమాట. మిక్సీలో వేసి చాలా మెత్తగా పేస్ట్ అయితే చేస్తాను. దానివల్ల ఏంటంటే రైస్లోకి బాగా కలుస్తుంది. అదే కొంచెం ఆకులు ఆకుల్లా ఉంచామనుకోండి అది నాకు పెద్దగా అంత నచ్చదు. ఇంకా అందుకనే కొంచెం పేస్ట్ లాగే చేసి వేసాను అనమాట. సిమ్లో పెట్టి ఉడికించాను, దానివల్ల టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది రొయ్యలు గోంగూర. పచ్చిరొయ్యలు గోంగూర కూర అసలైన టేస్ట్ తెలియాలంటే ఈ రోజే వండామనుకోండి, సాయంత్రం కానీ లేదంటే నెక్స్ట్ డే కానీ తింటేనే దీని టేస్ట్ తెలుస్తుంది అనమాట. అంటే కూర ఊరుతుంది కదా, దానివల్ల పులుపు అది రొయ్యలకి అది పెట్టి బాగా టేస్ట్ వస్తుంది అనమాట నెక్స్ట్ డే కనుక తింటే. సండే అయితే నేను పెద్దగా ఏం వీడియో తీయలేదు. ఇది వచ్చేసి నైట్ అనమాట. నైట్ భోజనం చేసేసిన తర్వాత సామాన్లు అయితే తోమేసుకుంటున్నాను. ఇదైతే ఇప్పుడు మీరు వీడియో చూస్తున్నారు కదా, ఇది మండే vlog అనమాట. ఎర్లీ మార్నింగ్ అయితే నేనైతే వంట చేసేసాను, ఎందుకంటే మండే స్కూల్ ఉంది, అంటే నిన్నటి vlog అనమాట ఇది. నేను స్కూల్ ఉంది కాబట్టి మార్నింగే లేచి గబగబా అయితే కర్రీ ప్రిపేర్ చేసేసాను, రైస్ కూడా పెట్టేశాను, అలాగే టిఫిన్ కూడా చేసేసాను అనమాట. కర్రీస్ వచ్చేసి కొబ్బరికాయ ఉందనమాట. కొబ్బరికాయ కొట్టి సగమేమో ఉప్మాలో వేసాను, సగమేమో దొండకాయ కొబ్బరికాయ ఫ్రై చేశాను అనమాట. అంటే పప్పుచారు పెట్టాను, దాంట్లోకి ఏమైనా ఫ్రై చేస్తే బాగుంటుంది అనిపించింది. ఎప్పుడు రెగ్యులర్గా అస్తమాను ఇవే చేస్తాను, ఏంటి బెండకాయ ఫ్రై అని, వడియాలని, ఆమ్లెట్ అని వేస్తాను కదా. ఈసారి వెరైటీగా చేద్దామని చెప్పేసి ఏం చేశానంటే దొండకాయలు ఉన్నాయి, మా ఆయన చేతేమో పొద్దున్నే లేపేసి ఆయన్ని కొబ్బరికాయ అయితే కొట్టించేసి సగమేమో ఉప్మాలో వేసేసాను, ఇంకో సగమేమో దొండకాయ ఫ్రైలో వేసాను అనమాట. సండే రెండు పూట్ల కూడా గోంగూర పచ్చిరొయ్యలు వేసుకుని తిన్నాం కదా, బాగా హీట్ వస్తుంది కదా, అంటే పచ్చిరొయ్యలు వేడే, తర్వాత గోంగూర కూడా వేడే కదా, హీట్ చేస్తుంది అని చెప్పేసి సగ్గుబియ్యం జావ అయితే కాసాను అనమాట. అవి కూడా ఒక్కొక్క గ్లాస్ అయితే తాగేసాము. అయితే నేను అనుకున్నాను అనమాట, ఇన్ని పెట్టుకున్నాను టైం అయిపోతుందేమో అని చెప్పేసి అనుకున్నాను, కానీ ఎగ్జాక్ట్గా క్వార్టర్ టు నైన్ కల్లా మొత్తం అన్నీ కంప్లీట్ అయిపోయాయి అనమాట. ఇంకా గబగబా అయితే రెడీ అయిపోయి అయితే ఈయన మమ్మల్ని స్కూల్లో దింపేసి ఈయన అయితే వెళ్ళిపోయారు బ్యాంక్కి.
అయితే ఇంకా స్కూల్కి వెళ్ళిన తర్వాత వచ్చేసామన్నమాట. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత అయితే ఇంకా అక్కి వీళ్ళకైతే భోజనం అయితే పెడుతున్నాను. కానీ ఎంత హీట్ ఉందంటే బాబోయ్, బయటికి వెళ్ళి ఆఫ్టర్నూన్ అయితే స్కూల్ దగ్గర నుంచి రాలేక రాలేకపోతున్నా, అంత హీట్ ఉంటుందన్నమాట. ఇంక రాగానే పిల్లలేమో ఏసీ ఆన్ చేసేస్తాను అన్నారు. సరే ఆన్ చేయండి అన్నాను. కాకపోతే ఏంటంటే ఎండ నుంచి ఎప్పుడైనా బయట నుంచి లోపలికి రాగానే వెంటనే అయితే ఏసీ ఆన్ చేసుకోకూడదంట. ఒక పావు గంట ట్వంటీ మినిట్స్ మనం మా మన బాడీ నార్మల్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత అప్పుడైతే ఏసీ ఆన్ చేసుకోవాలంట. ఇది రీసెంట్గా నేను పేపర్లో అయితే చూశాను అనమాట. ఈ ఎప్పుడు పిల్లలతో బయట నుంచి వచ్చినా వీళ్ళు ఏంటంటే వెంటనే ఏసీ ఆన్ చేసేస్తారనమాట. దానివల్ల ఏదో హెల్త్ ఇష్యూ వస్తుందని చెప్పేసి కూడా చూశాను. ఎండలోంచి రాగానే అయితే ఏసీలో అయితే ఉండకూడదంటండి, ఇది గుర్తుపెట్టుకోండి. ఇంక వీళ్ళకైతే నేను భోజనం అయితే తినిపించేస్తున్నాను. ఆదర్శ్ అయితే తింటాడు కానీ అక్కి తిందనమాట. ఇంక పప్పుచారు పెట్టాను కదా, అక్కికి అయితే పప్పుచారు ఇష్టం, సో అందుకని దానికైతే పప్పుచారు అయితే తినిపిస్తున్నాను. సాల్ట్ అయితే సరిపోలేదు పప్పుచారులో, అందుకని సాల్ట్ మళ్ళీ కలిపి అయితే తినిపిస్తున్నాను. ఇక్కడ ఒక విషయం అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అదేంటంటే ఎవ్రీ ఇయర్ కూడా ఇంక్రిమెంట్స్ ఉంటాయి కదా. నార్మల్గా ఎక్కడైనా ఏ ఫీల్డ్లో చూసినా ఎవ్రీ అయితే ఎవ్రీ ఇయర్ అయితే ఇంక్రిమెంట్స్ ఉంటాయి కదా. అలాగే లాస్ట్ ఇయర్ అయితే ఇంక్రిమెంట్స్ ఉన్నాయన్నమాట. ఈ ఇయర్ కూడా ఇంక్రిమెంట్స్ ఉంటాయని చెప్పేసి చాలా ఆతృతగా వెయిట్ చేశాను. కాకపోతే ఏంటంటే ఈ ఇయర్ అయితే ఇంక్రిమెంట్స్ ఉండవు అని చెప్పేసి చెప్తున్నారనమాట. అది కొంచెం బాధేసింది స్కూల్లో. అంటే ఇప్పుడు మనం ఎంత చేసినా నెక్స్ట్ ఇయర్కి నెక్స్ట్ ఇయర్కి ఇంప్రూవ్ అవ్వాలి, ఇంక్రిమెంట్స్ ఉండాలి అని అనుకునే కదా చేస్తాము. అయితే నాకు మండే తెలిసిందనమాట ఈ విషయం, ఇంక్రిమెంట్స్ ఉండవు ఈ ఇయర్, నెక్స్ట్ ఇయర్ అయితే ఉంటాయి అని చెప్పేసి. అదైతే నాకు చాలా బాధ అనిపించింది, disappoint అయ్యాను అనమాట నేనైతే. అంటే ఇప్పుడు మనం దేనికైనా చేస్తున్నాము అంటే మనకి ఇంక్రిమెంట్స్ ఉండాలి, గ్రో అవ్వాలి, ఇంకా కెరీర్ బాగుండాలని అనుకుంటాం కదా. ఇదైతే నాకు చాలా డిసప్పాయింట్గా ఉంది. మరి ఏమవుతుందో చూడాలి. జూన్ మంత్ ఎండింగ్కి అయితే తెలుస్తుంది అనమాట ఇంక్రిమెంట్స్ ఉన్నాయా లేవా అని. అయితే మిగతా వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి తెలుస్తారు కదా, కొంచెం సీనియర్స్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అయితే చెప్పింది ఏంటంటే ఇంక్రిమెంట్స్ ఉండవు అని చెప్పేసి అన్నారనమాట. అది కొంచెం అయితే నాకు చాలా డిసప్పాయింట్గా ఉందన్నమాట. ఒకవేళ మనం ధైర్యం చేసి గట్టిగా అడిగామనుకోండి, వాళ్ళు సుపీరియర్ పొజిషన్లో ఉన్నారు కాబట్టి నచ్చితే చేయండి, లేకపోతే వేరే దాంట్లోకి వెళ్ళిపోండి అని ఈజీగా చెప్పేస్తారు. సో అంత ఎందుకు, నచ్చితే చేయడం, లేదంటే వేరే దాంట్లోకి అయితే వెళ్ళడం అనమాట. ఇంకా అందుకని నేను ఇంకా పెద్దగా ఏం పట్టించుకోలేదు. ఇక్కడ నా బ్లౌజ్ చూసారా, ఇది బెల్ హ్యాండ్స్ అనమాట. అక్క మొన్న వచ్చింది కదా మా ఇంటికి, అప్పుడైతే తీసుకొచ్చింది అనమాట ఈ బ్లౌజు. నాకైతే ఇది బాగా ఫిట్ అయింది, చాలా బాగుంది. మార్నింగ్ అయితే పైన బట్టలు వేసాను. అయితే ఆఫ్టర్నూన్ చాలా ఎండగా ఉందన్నమాట. సరే ఇంకా ఎండుతాయిలే సాయంత్రం తీద్దామని అనుకున్నాను, కానీ త్రీ థర్టీ ఆ టైంలో ఏంటంటే చాలా వర్షం వచ్చిందనమాట. మేము పైకి వెళ్ళేసరికి మొత్తం తడిచిపోయాయి. ఇంకా ఆదర్శ రా ఒకసారి బట్టలు తీసేద్దామని గబగబా మేము పైకి వచ్చేసరికి కొన్నేమో కింద పడిపోయి, కొన్నేమో అలా పైనే ఉండి అలా ఉన్నాయన్నమాట. ఈ లోపల మా వెనకాలేమో అక్కి వచ్చింది. ఇంకెంత హడావిడైపోయిందంటే ఇంకా సర్లే ఇంకెందుకు తడిచిపోయాయి కదా, ఇంక కింద పట్టుకెళ్ళి ఎక్కడ వేసుకుంటానులే అని చెప్పేసి ఇంకా అయితే ఉంచాను. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే కాస్త గుంజేసి ఎండలో వేసేస్తే ఆరిపోతాయి కదా అని చెప్పి. ఇంకా చూడండి నాతో పాటు ఈ పిల్ల కూడా పైకి వచ్చింది అనమాట. నాకేమో భయం వేసేస్తుంది జారిపోతుందని.
పైగా ఏంటంటే ఈ వర్షాలు అసలు మంచివి కాదు కదా, జ్వరాలు అవి వచ్చేస్తాయి కదా. చెప్తేనేమో వీళ్ళు వినరు, వచ్చిన తర్వాత ఏమో కిందకి రానని ఇద్దరు. ఆదర్శ మట్టుకు ఆదర్శ రానంటున్నాడు, అక్కి మట్టుకు అక్కి రానంటుంది. ఇంక బలవంతంగా అయితే ఎత్తుకుని తీసుకొచ్చాను. వచ్చేటప్పుడేమో భయం వేస్తుంది అనమాట. మెట్లేమో చాలా హైట్గా ఉంటాయి, ఇబ్బందిగా ఉంటాయి అనమాట దిగడానికి, పడిపోతామేమో అని భయం వేసింది. చూడండి సామాన్లు ఎన్ని అయ్యాయో పొద్దున్న నేను చేసిన వంటలకి. పప్పుచారు, తర్వాత దొండకాయ కొబ్బరికాయ ఫ్రై, ఉప్మా, సగ్గుబియ్యం జావా. మళ్ళీ టిఫిన్ నాకు తినడం ఇక్కడ కుదరలేదనమాట ఇంటి దగ్గర. సో స్కూల్కి పట్టుకెళ్ళిపోయాను. ఆ బాక్సు, ఆ స్పూన్లు చూడండి ఎన్ని అయ్యాయో. ఇప్పుడు ఇవన్నీ అయితే క్లీన్ చేయాలి. ఇప్పుడు టైం అయితే ఫోర్ థర్టీ అలా అయిందనమాట. నేను కొన్ని రొయ్యలు అయితే తీసి ఆగిలించి పెట్టాను అనమాట, వేరే కూరలాగా ఏమైనా వేద్దామని. చూడండి అక్క ఏం చేస్తుంది, ఒక్కోటి ఒక్కోటి తీసుకుని అయితే తినేస్తుంది. నేను చిన్నప్పుడు తెలుసా మా అమ్మ ఏదైనా ఇలాంటివి ఆగిలించి పెడితే నేను తినేదాన్ని అనమాట. సామాన్లు అయితే తోమేశాను, ఒక పెద్ద బరువు అయితే తీరిపోయింది. తర్వాత బిందె కూడా కడిగేసాను అనమాట. అయితే ఇప్పుడు అయితే వాటర్ పడుతున్నాను. మళ్ళీ కరెంటు పోయిందనుకోండి వాటర్ పట్టడానికి ఉండదనమాట. ఈ షింక్లో ఏంటంటే ఈ బింది వాటర్ పట్టడం చాలా కష్టం. అదేంటంటే నిలబడదనమాట. అది డౌన్లో ఉండడం వల్ల అసలు మామూలుగా నిలబడదు. అది వంకరగా పెడితేనే కానీ నిండదు, లేదంటే పట్టుకుని ఉంచాలన్నమాట. బిందె పట్టుకున్నంతసేపు అంటే బిందె నిండే నిండేంత వరకు కూడా మనం పట్టుకోవాలి. ఇంకా అందుకే నేనైతే ఇంక ఇలా వంకరగా ఉంచేస్తాను ఆ బిందెని. సగం నిండాక అయితే మళ్ళీ కొంచెం పట్టుకుంటాను అనమాట. టైం అయితే ఇప్పుడు సిక్స్ అవుతుందండి. రైస్ అయితే పెట్టేసి అది వాష్ చేసి వీళ్ళకైతే అన్నం తినిపించాను. ఈయన వచ్చేసరికి ఎయిట్ థర్టీ అలా అయిందనమాట. వచ్చేటప్పుడు అయితే చికెన్ పాప్కార్న్ అయితే తీసుకొచ్చారు. సో అక్కికి ఆదర్శకి అయితే దాని మీద టమాటా కెచప్ కూడా ఇచ్చారనమాట వాళ్ళే. సో దాని మీద అయితే ఇలా ఇచ్చేసి వీళ్ళకి ప్యాకెట్లు ఇచ్చాను అనుకోండి, వాళ్ళు ఏం చేస్తున్నారు, నోస్కి మౌత్కి తర్వాత ఫ్లోర్కి ఇంక అంతా అంటించేస్తున్నారు అనమాట. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేసేస్తున్నారు. అందుకని ఇంక వాటి మీదే కొంచెం కొంచెం అయితే వేసేసి ఇచ్చాను. ఇంకేమీ గత్తర చేయకుండా అయితే తిన్నారనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ vlog అయితే ఇక్కడ కంప్లీట్ చేస్తున్నాను. ఎవరైనా కానీ మొదటిసారి చూస్తే నా ఛానల్ చూడండి, వీడియోస్ చూడండి, నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.